హాయ్, నమస్తే, welcome to our channel Mana Inti Abhiruchulu. నేను మీ రోజా. ఈరోజు మన రెసిపీ ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. దీనికి కావాల్సిన పదార్థాలు: కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు, ఉల్లిపాయలు, టొమాటోలు, జీలకర్ర, యాలకులు, వెల్లుల్లి, సోంపు, అల్లం, ధనియాలు, పచ్చిమిర్చి, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, బెల్లం, లవంగాలు, ఆవకాయ, చింతపండు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు. ముందుగా మనం ఉల్లిపాయ, టొమాటో, అల్లం, వెల్లుల్లిపాయలు, మిగతా మసాలాలు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే చింతపండును కూడా నానబెట్టుకోవాలి. చింతపండును నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 4 to 5 tablespoons దాకా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఉల్లిపాయ మసాలా పేస్ట్ ఒక 50% ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి మొత్తం వేసుకోవాలి. తర్వాత పసుపు, కారం, ఉప్పు, ఆవకాయ వేసి అడుగంటిపోకుండా అడుగున కొంచెం మాత్రం కలపాలి. తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి మళ్ళీ కొంచెం కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసి తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం కలపాలి, కింద మాడకుండా ఉంటుంది. తర్వాత పులుసు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని, కలిపేటప్పుడు చాలా జాగ్రత్త అండి, ఫిష్ ఉత్తనే విడిపోతుంది. తర్వాత పచ్చిమిరపకాయలు నేను ఈ రకంగా కట్ చేసుకున్నాను, పిల్లలు తిన్నా కూడా ఇబ్బంది ఉండదు. పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఇప్పుడే టేస్ట్ చూడాలి. టేస్ట్ సరిపోయిన తర్వాత బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం వేసాక కొత్తిమీర చల్లుకొని సిమ్లో పెట్టి మూత పెట్టాలి ఒక 5 మినిట్స్. మూత కొంచెం తీసి ఉంచాలండి, కంప్లీట్గా క్లోజ్ చేసేయకూడదు. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత తీసి నూనె ఇలా పక్కకు తేలిందంటే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అవుతున్నట్టే. ఒక్కసారి మళ్ళీ కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఉంచి కొంచెం సేపు ఉంచాలి. తర్వాత ఆయిల్ ఇలా బాగా తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సర్వింగ్ బౌల్లో తీసుకొని అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే ఆంధ్ర స్టైల్ ఫిష్ పులుసు రెడీ. టేస్ట్ చేసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Like, share and subscribe. Thanks for watching.